ఒక్క క్షణం ఆలోచించండి. మీ బద్ధ శత్రువు మీ ప్రాణ స్నేహితుడితో కలిసి మీరు తయారు చేసిన ఆయుధాన్ని అడగడానికి వస్తే ఏం చేస్తారు? ఇది ఊహ కాదు. ఇప్పుడు రష్యా, భారతదేశం, ఉక్రెయిన్ మధ్య నడుస్తున్న ఓ రాజకీయ చదరంగమిది.
అవునండి, సరిగ్గా చెప్పారు. ఈరోజు మనం BrahMos క్షిపణి విషయంలో భారతదేశం ఎదుర్కొంటున్న ఈ క్లిష్టమైన పరిస్థితి గురించి కొంచెం లోతుగా చూద్దాం.
అంటే ఉక్రెయిన్ నిజంగా BrahMos అడుగుతోందా? ఆ వార్తల్లో నిజమెంత? ఒకవేళ అడిగితే మరి మన ప్రాణ స్నేహితుడు రష్యాతో ఉన్న బంధం దృష్ట్యా మనమెలా స్పందిస్తాం? ఇదే కదా అసలు ప్రశ్న.
అవును. ఇప్పుడు ఉక్రెయిన్ వైపు నుంచి వస్తున్న ఆసక్తి, రష్యా ఎలా స్పందించొచ్చు, భారతదేశం ముందున్న ఈ వ్యూహాత్మక సందిగ్ధత, వీటిపై వచ్చిన రిపోర్ట్ల ఆధారంగానే మన ఈ చర్చ.
మన లక్ష్యం సింపుల్, ఈ జియోపాలిటికల్ చిక్కుముడిని విడమరచి చెప్పడమే.
విషయం ఏంటంటే, రష్యా దాడులతో ఉక్రెయిన్ సైన్యం ఇబ్బంది పడుతోంది కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళు ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన, శక్తివంతమైన సూపర్సానిక్ క్రూయిజ్ క్షిపణి అయిన మన BrahMos వైపు చూస్తున్నారని కొన్ని కథనాలు వస్తున్నాయి.
అంటే ధ్వని కంటే వేగంగా వెళ్లే క్షిపణి కదా ఇది?
అవునవును. మొన్న కీవ్లో ప్రభుత్వ భవనాలపై దాడులు జరిగాయి. దాన్ని బట్టి చూస్తే పాశ్చాత్య ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా కొన్నిసార్లు రష్యన్ దాడుల్ని ఆపలేకపోతున్నాయని అర్థమవుతుంది.
సరే, మరి అసలు ఉక్రెయిన్ ఎందుకు ఈ బ్రహ్మోస్ని కోరుకోవచ్చు? దాని ప్రాముఖ్యత ఏంటి?
చూడండి, BrahMos చాలా పవర్ఫుల్. అంతేకాదు, రష్యా దగ్గరున్న S-400 లాంటి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని కూడా ఇది ఛేదించగలదని పేరు.
హో, అలాగా. అంటే S-400ని కూడానా?
అవును. అందుకే రష్యా మీద గట్టిగా ప్రతిదాడి చేయాలనుకునే ఉక్రెయిన్కి ఇదొక ముఖ్యమైన ఆప్షన్లా కనిపించడంలో ఆశ్చర్యం లేదు.
కీ పోస్ట్ లాంటివి భారత్తో ఒప్పందం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా రాశాయి.
నిజమేనా వార్తలు? అక్కడే అసలు సమస్య మొదలవుతోంది. అంటే BrahMos కేవలం మనది కాదు, అది ఇండియా రష్యా జాయింట్ వెంచర్.
అవును, అది గుర్తుంచుకోవాలి.
నిధులు, టెక్నాలజీ అన్నీ రెండు దేశాలవి. ముఖ్యంగా ఇంజిన్, ఇంకా కొన్ని కీలకమైన సాంకేతిక అంశాలు రష్యావి. మన T-90 ట్యాంకులు, AK-203 rifles లాగే అన్నమాట. కాబట్టి మాస్కో పర్మిషన్ లేకుండా, ముఖ్యంగా రష్యాతో యుద్ధంలో ఉన్న దేశానికి BrahMos అమ్మడం అనేది భారతదేశానికి దాదాపు అసాధ్యం. చాలా కష్టమండి.
అంతేకాదు, రష్యా ఇప్పటికే వార్నింగ్ కూడా ఇచ్చింది కదా?
గట్టిగానే చెప్పింది. నేటోకి సాయం చేసే ఏ దేశానికైనా ఆయుధాలు చేరనివ్వమని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు.
వాళ్ల వైపు నుంచి చూస్తే సోవియట్ యూనియన్ పడిపోయాక వెస్ట్రన్ కంట్రీస్ తమని ఒంటరి చేశాయని, ఆంక్షలు పెట్టాయని, పొరుగు దేశాలని రెచ్చగొట్టాయని, ఇప్పుడు ఉక్రెయిన్ని వాడుకుని తమపై దాడి చేస్తున్నారని వాళ్ళు ఫీలవుతున్నారు.
అవును, అది వాళ్ల వర్షన్.
ఇక్కడ ఇంకో విచిత్రమైన విషయం చూడండి. 1998లో మనం పోఖ్రాన్ అణుపరీక్షలు చేస్తే అప్పుడు మనమీద కఠినమైన ఆంక్షలు పెట్టాలని యుఎన్లో వాదించిన దేశాల్లో ఉక్రెయిన్ కూడా ఉంది.
అప్పుడు
పాకిస్తాన్కి ఓపెన్గా సపోర్ట్ చేసింది.
నిజమే.
అది చాలామందికి తెలియదు. అంతేకాదు, 1991 నుంచి దాదాపు 2020 వరకు, అంటే చాలా కాలం పాటు, మన శత్రుదేశమైన పాకిస్తాన్కి ఉక్రెయిన్ ఆయుధాలు సప్లై చేసింది.
అవునా? అంటే మన శత్రువుకి బలం చేకూర్చిందన్నమాట.
అవునండి. ఇప్పుడు అదే దేశం మన ఆయుధం కోసం అడుగుతోందని వార్తలొస్తున్నాయి. అంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్లో శాశ్వత మిత్రులు, శత్రువులు ఉండరు, శాశ్వత ప్రయోజనాలే ఉంటాయనడానికి ఇదొక ఉదాహరణ.
ఈ యుద్ధంలో పాకిస్తాన్ కూడా ఉక్రెయిన్కి సీక్రెట్గా ఆయుధాలు ఇచ్చిందని కూడా వార్తలొచ్చాయి మధ్యలో.
అవును, ఆ ఆరోపణలు కూడా ఉన్నాయి.
మరి రష్యాతో మన బంధం చూడండి, అది చారిత్రకమైనది. మనకు కష్టకాలంలో, టెక్నాలజీ విషయంలో, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఎన్నోసార్లు రష్యా మనకు అండగా నిలిచింది.
అది నిజం.
ఉక్రెయిన్ వైఖరి మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉంది. మొన్నీ మధ్య మన ఇండియన్ బుల్లెట్స్ యూరప్ ద్వారా ఉక్రెయిన్కి వెళ్లాయనే చిన్న రూమర్ వస్తేనే రష్యా ఎంత సీరియస్ అయిందో చూసేం కదా. మన ప్రభుత్వం దాన్ని ఖండించాల్సొచ్చింది.
అవును, గుర్తొచ్చింది.
మరి అలాంటిది బ్రహ్మోస్ లాంటి క్షిపణి విషయంలో రష్యా ఊరుకుంటుందా? ఊహించడం కూడా కష్టమే.
ఇక్కడ మన రక్షణ ఎగుమతి నిబంధనలు కూడా చూడాలి. మనం ఎవరికి అమ్ముతున్నామో అధికారికంగా వాళ్లకే చేరాలి ఆయుధం, ఎండ్ యూజర్కే.
అవును, ఎండ్ యూజర్ క్లాజ్ అంటారు కదా.
అదే. అది వేరే మూడో పార్టీకి చేరిందంటే భవిష్యత్తులో మన ఆయుధ ఎగుమతుల మీద, మన నమ్మకం మీద దెబ్బపడుతుంది. బ్రహ్మోస్ కేవలం ఒక మిసైల్ కాదు, అది ఇండియా రష్యా స్ట్రాటజిక్ బంధానికి, ఆర్థిక బంధానికి కూడా ఒక సింబల్ లాంటిది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, ఈ బ్రహ్మోస్ ఉక్రెయిన్ కథ అంతా ఊహాగానమా, లేక తెరవెనుక ఏమైనా పెద్ద రాజకీయ వ్యూహాలు నడుస్తున్నాయా?
అది ఒక ప్రశ్న.
ప్రపంచం ఇప్పుడు ఇండియాను కేవలం ఆయుధాలు కొనే దేశంగా చూడట్లేదు, ఒక ముఖ్యమైన ఎగుమతిదారుగా కూడా గుర్తిస్తోంది. ఇదొక రకంగా మన మల్టీ అలైన్మెంట్ పాలసీకి పరీక్షలాంటిది కదా.
ఖచ్చితంగా. మన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి ఒకవైపు, చారిత్రక బంధాలు, ప్రస్తుత ఒత్తిళ్లు మరోవైపు. వీటి మధ్య బ్యాలెన్స్ చేయడం నిజంగా కత్తిమీద సాములాంటిదే.
మరి పాశ్చాత్య దేశాల నుంచి ఒత్తిడి పెరిగే అవకాశం ఉందా, వాళ్లకనుకూలంగా ఆయుధాలివ్వమని?
ఆ అవకాశం ఉంది, భవిష్యత్తులో పెరగొచ్చు కూడా. అయితే భారతదేశం తన పాత నమ్మకమైన మిత్రుడైన రష్యా ప్రయోజనాల్ని పూర్తిగా పక్కన పెట్టేస్తుందని నేననుకోవట్లేదు. ఆ బంధం చాలా బలమైనది. ప్రస్తుతానికైతే ఉక్రెయిన్కి బ్రహ్మోస్ ఇవ్వడం అనేది జరిగే పని కాదు.
ఈ మొత్తం వ్యవహారం అంతర్జాతీయ వేదికపై ఒక ప్రధాన రక్షణ శక్తిగా ఇండియా ఎదుగుతున్న తీరును, దానితో పాటే వచ్చే కొత్త సవాళ్లను సూచిస్తోంది కదా.
అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతోంది. ఈ తక్షణ సమస్యకు ఆవల చూస్తే, ఈ అభ్యర్థన వార్త, అది నిజమైనా కాకపోయినా, ప్రపంచ రక్షణ రంగంలో ఇండియా పాత్ర మారుతోందని మనకేం చెబుతోంది?
ఇది భవిష్యత్తులో మన ముందు ఎలాంటి కొత్త ఒత్తిడులను, ఎంపికలను ఉంచుతుంది?
నిజమే. మన ఆయుధం మన మిత్రుడి శత్రువు కోరుకుంటున్న పరిస్థితి, చరిత్ర, టెక్నాలజీ, స్నేహం, వ్యూహం, స్వప్రయోజనం అన్నీ కలిసిపోయిన ఈ క్లిష్టమైన భౌగోళిక రాజకీయ ముడిని విప్పడం అంత సులభం కాదులేండి. మీరు లేవనెత్తిన ఆ చివరి ప్రశ్న నిజంగా ఆలోచించాల్సిన విషయం.